హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to Run in Online TV YouTube channel. నా పేరు శ్రీనివాస్. ఫ్రెండ్స్, మనం కేవలం గవర్నమెంట్ ఉద్యోగాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ మాత్రమే కాకుండా, ఎడ్యుకేషన్ ఇన్ఫర్మేషన్ మాత్రమే కాకుండా, గవర్నమెంట్ ఉద్యోగాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ మాత్రమే కాకుండా ఇట్లాంటి చిన్న చిన్న సోషల్ రెస్పాన్సిబిలిటీ వీడియోస్ కూడా చేస్తూ ఉంటాము. వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి. పాపం చూడండి, మీరు చూస్తూనే ఉన్నారు ఆల్రెడీ, ఇంత చిన్న పిట్టపిల్ల పక్షి పిల్ల మాకు ఇంత ఎండాకాలంలో గత కొన్ని రోజుల కిందనైతే మా మెట్ల మీద పాపం వాళ్ళ తల్లి తీసుకుపోతుంటునో లేకపోతే ఇంకేదైనా తీసుకెళ్తుంటునో పడిపోయి ఉండొచ్చు. నేను సడన్లీగా అడిగేద్దామని అనుకునే లోపు అది పాపం నోరు తెరిచి ఇట్లా ఇట్లా అంటుంది. సో దాన్ని కాపాడి దానికి చిన్న ఫీడింగ్ ఇచ్చుకుంటూ, వాటర్ ఇచ్చుకుంటూ, ఆహారం ఇచ్చుకుంటూ ఇంత పెద్దదాన్ని చేసాము చూడండి. కాకపోతే దీన్ని స్వేచ్ఛను మనము దొరకబట్టొద్దు, దాన్ని వదిలేసేయాలి. కాబట్టి చూడండి, ఎగిరిపోమని మన చేతిలో పెట్టినా కూడా అది ఎగిరిపోతలేదు. మా పిల్లలు మేము దాన్ని అంత కనెక్ట్ అయిపోయాము. సో దాదాపు 3-4 వారాలు అయితే దాన్ని మేము పెంచాము. సో చూడండి, కానీ వదిలిపెట్టాల్సిన టైంకి లాస్ట్ రోజున మేము దానికి వాటర్ ఇచ్చి చిన్న విత్తనాలు ఇచ్చి ఓకే, సో పంపించాలనే తప్పదు, పంపించాలి. కాబట్టి ఒక చిన్న చెట్టు నీడలో దాన్ని వదిలిపెట్టాలని డిసైడ్ అయ్యి ఇదిగోండి వదిలిపెట్టడం అయితే జరిగింది. సో చాలా బాధగా ఉంది మాకైతే. సో మీకైతే ఎట్లా అనిపించిందో వీడియోలో చిన్న కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఆహా, ఏం సూపర్ ఉందండి ఆ పిట్ట అట్లా ఎగురుతూ ఉంటే.